అండ్ ఈరోజు మేము ఒంగోలు డిమార్ట్కి వెళ్తున్నాం. మీరు కూడా మాతో పాటు చూసేయండి. కొత్తగా జూడియో పక్కన చెన్నై షాపింగ్ మాల్ పెట్టారండి. డిమార్ట్కి వచ్చేసామండి. ఎంత టైం అయినా ఇంకా తెలియదండి. ఇంక సాయంత్రం వెళ్ళటమే. ఇంకా ట్రాలీ తీసుకొని థర్డ్ ఫ్లోర్ నుంచి స్టార్ట్ చేసామండి. ఈ రోజు అయితే స్టాక్ ఫుల్గా ఉంది. సంక్రాంతి న్యూ ఇయర్ ఉంది కాబట్టి స్టాక్ ఫుల్గా తెచ్చేసారు. ఎటు చూసినా కంటి నిండుగా అన్ని ఐటమ్స్ ఉన్నాయి. అసలు ఏం తీసుకోవాలో కూడా అర్థం కావట్లేదు. అన్నీ చూస్తూ ఉన్నాం. చూసి లాస్ట్ కింద కొన్ని తీసుకున్నాం. స్టాక్ అంతా చాలా బాగుంది. అంత నీట్గా సర్దుకోలేదు, అయినా పర్లేదు. వీటిలోంచి మనం ఏరుకోవటం మంచిగా వచ్చు కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించలేదు. అన్నీ తక్కువగా ఫ్రెండ్లీ బడ్జెట్స్ ఉన్నాయి. బట్టలు కానీ చెప్పులు కానీ చిన్న పిల్లలు న్యూ న్యూ మోడల్స్ ఉన్నాయి. అన్నింటిని ఒక్కో దాన్ని ప్రశాంతంగా వెళ్ళి వీడియో తీసేసుకున్నా. ఇటువైపు చూడగానే డెకరేట్ ఐటమ్స్ భలే ఉన్నాయండి. ఇవి చూస్తూనే ఇంకా పిల్లల కిడ్స్ వేర్కి వెళ్ళాము. పిల్లలు న్యూ మోడల్స్ వచ్చినాయండి. పెద్దవాళ్ళు వస్తున్నాయి రావడం, పిల్లలు వెరీ కిడ్స్ వేర్లో మాత్రం నాకు డ్రెస్ తీసుకొచ్చి భలే బాగుంటుంది నీకు అని చెప్తుందండి. మరీ అంత దారుణంగా తీసేస్తుంది. న్యూ న్యూ మోడల్స్ మా బుడ్డదానికి చూస్తున్నాము, చాలా బాగున్నాయి. కానీ మేము కొన్నే తీసుకున్నాం. అందులో ఇంకా ఇన్నర్స్ చెప్పాలి అవసరం లేదు, భలే ఉన్నవి. అసలు చూస్తూనే ఇవన్నీ సెట్ అవుతాయి అని కూడా కొంచెం సేపు నవ్వొచ్చింది. ఈ డ్రెస్ చూడంగానే నాకు బాగా నచ్చింది. అబ్బా నాకు కూడా ఉంటే బాగుండు అనిపించిందండి. అయినా చూసి ఆడ పెట్టేసామండి. మనకు చిన్నపిల్లలకి కొన్నే వాడతామని చెప్పేసి అన్నీ తిరిగేసి వచ్చినాక అన్నీ మంచిగా పెట్టారు, నిండుగా ఉన్నాయి. ఏం తీసుకోవాలో అర్థం కావట్లేదు. ఇంకా అలానే బెడ్షీట్స్కి వెళ్ళాము. నాకు ఇక్కడ ఒక టవల్ అయితే భలే నచ్చిందండి. ఎంత సాఫ్ట్గా ఉందో. ఎంతసేపు దాన్ని పట్టుకొని ఆడుకున్నాను. మా అత్తేమో ఇటువైపు బెడ్షీట్స్ చూస్తుంది, నేనేమో వాటితో వెళ్ళి ఆడుకుంటూ ఉన్నాను. ఇంకెంతసేపు ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటే చుట్టుపక్కల చూస్తూనే ఉన్నారు. మనకు అనిపించింది, అయినా పర్లేదు ఏం కాదులే అని చెప్పి తీసుకుంటున్నాను. ఆల్మోస్ట్ నేను డిమార్ట్ మొత్తం కవర్ చేశానని అనుకున్నాను, కానీ గ్రోసరీస్ వైపు వెళ్ళలేదు. మేము వచ్చింది ఒక గిఫ్ట్ కోసం వచ్చాము. అందుకని కొన్ని గిఫ్ట్స్ కొన్ని బట్టలు అవి తీసుకున్నాం. ఇదిగోండి మేము ఇలా డిన్నర్ సెట్ కోసం వచ్చాం. ఐటమ్స్ బాగున్నాయి. గ్లాస్ సెట్ ఇది. అన్నీ ఓపెన్ చేసి ఎంతో ఎతికి అన్నీ బాగున్నాయి అని చూసుకొని ఒక ఫైనలైజ్ చేసి తీసుకొని కిందకు వచ్చేసామండి. నాకు ఇటువైపు కప్స్ భలే కనిపించాయండి. మీరు కూడా చూడండి కప్స్ అంటే ఎంత బాగున్నాయో. డి ఇదిగోండి ఇది డోరేమాన్ కప్, ఇది భలే ఉంది. నేను ఇదే చూడటం ఇక్కడికి రావటము. ఇదేమో అరబిక్ స్టైల్ కాఫీ కప్పు. అబ్బా అన్నీ చూడగానే తీసుకోవాలనిపిస్తుంది, కానీ మనం తీసుకోలేం కదా అండి, కొన్నే తీసుకోగలుగుతాం. ఇదేమో డ్రై ఫ్రూట్ సెట్ గిఫ్ట్స్కి ఇవ్వడానికి దీపావళికి చాలా బా అదేంటి న్యూ ఇయర్కి. ఇటువైపు స్టీల్ సామాన్కి వచ్చాము. ఏవో కొన్ని తీసుకుంది. డీమార్ట్కి వచ్చినంతసేపు ఆనందంగానే ఉంటుందండి. వెళ్ళిచ్చేట ఏం తీసుకున్నా కానీ బిల్లు మాత్రం అదిరిపోతుంది. అన్నీ చూసి తీసుకోవాల్సి వస్తుంది. మా నాకు ఈ డీమార్ట్ ఇవన్నీ చూడంగా మా నాయనమ్మ చెప్పిన మాట ఒకటి గుర్తొచ్చిందండి. అందరికీ నచ్చిద్ది నచ్చేది అని తర్వాత సంగతి. మా నాయనమ్మ చెప్పింది ఫస్ట్లో డీమార్ట్కి వచ్చినప్పుడు ఒక నాలుగు వేలు మూడు వేలు తీసుకొని వెళ్ళి అన్ని సరుకులన్నీ తెచ్చుకునే వాళ్ళం. మా నాయనమ్మ రెండు మూడు సార్లు చూసి అడిగిందండి, డీమార్ట్లో మళ్ళీ వెళ్తే మిమ్మల్ని గుర్తుపడతారా, పలకరిస్తారా, ఏమైనా ఒక టెన్ రూపీస్ తగ్గితే మీకు సర్లే పర్లేదు తర్వాత ఇస్తారా అని అడిగారా వాళ్ళంటే లేదు మా అని చెప్తే, మరి అన్నిటికి వెళ్ళకూడదు, కొన్ని కొన్నిటి వాటికి అలాంటి వాటికి వెళ్ళాలి. ఎందుకంటే మనకి అన్ని రోజులు ఒకేలా ఉండవు, ఒకేలా టైం ఉండదు. శాలరీస్ టైం ఉంటుంది, శాలరీ ఆగే టైం ఉంటుంది. కాబట్టి గ్రోసరీస్ని అంటే బియ్యం, రేషన్ వీటన్నిటిని ఇంటి దగ్గర ఉన్న వాటి దగ్గరే తీసుకోవాలి షాప్స్లో. ఎందుకంటే వాళ్ళు మనకి తెలిసిన వాళ్ళు పలకరిస్తారు. ఒక టెన్ రూపీస్ తగ్గినా లేకపోతే ఏమైనా ఇబ్బంది ఉన్నా పర్లేదమ్మా తర్వాత ఇవ్వండి అంటారు. మనం ఒక టెన్ డేస్ ఆగి ఇచ్చినా ఇబ్బంది పడరు. అలాంటి చోట్లకి వెళ్ళాలి, ఎందుకంటే టైం అన్ని చోట్ల ఒకేలా ఉండదు. కాబట్టి ఇంటి దగ్గర ఒక ఖాతా కొట్టుని పెట్టుకోండి గ్రోసరీస్ వరకు అని చెప్పిందండి. డీమార్ట్లో బిల్ అయిపోయటం ఒక యుద్ధం అండి, ఒక పెద్ద క్యూనే ఉంది చూడండి.